నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా నేను. ఈరోజు ఫ్లైట్ కొంచెం ఎర్లీ మార్నింగ్ టికెట్స్ ఉంటుండే ఎప్పుడు, అయితే ఈరోజు మధ్యాహ్నం ఫ్లైట్కు టికెట్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు సమయం వచ్చేసి పావుకం పన్నెండు అవుతుంది. ఒకటింటికి మాకు ఫ్లైట్ ఉంది. మనం రెండున్నర మూడు గంటల వరకు ఢిల్లీలో ఉంటాం. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట నాకు కాల్ చేయరి, నేను పికప్ చేసుకొని జగిత్యాల వరకు తీసుకుపోయి డ్రాప్ చేస్తా. ఎందుకంటే చాలామంది మన తెలంగాణ, ఆంధ్ర నుంచి, ఢిల్లీ నుంచి కాల్స్ చేసిర్రు, కానీ మనం ఎవరికి కూడా మొబైల్ నెంబర్ సేవ్ చేసుకోను నేను. ఎందుకంటే వాళ్ళు మనం మన టైమింగ్స్కు వాళ్ళ టైమింగ్స్కు కుదరదు. సో దానివల్ల ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా, ఇంకొక పది నిమిషాలు అయితే బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల. ఇంకొక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను ఫ్లైట్లోకి వెళ్ళిపోతా. కరెక్ట్ టూ థర్టీ త్రీ వరకు ఢిల్లీలో ఉంటా. ఎవరన్నా తెలంగాణ, ఆంధ్ర, ఇంకా వేరే ఎక్కడోళ్ళైనా పర్లేదు, వచ్చేది ఉంటే రావచ్చు, ఇబ్బంది లేదు. రెండు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి సారీ మారుతి ఎర్టిగా ఉంది, ఒకటేమో హ్యుందాయ్ క్రేటా. ఈ రెండు బండ్లకు టూ త్రీ డేస్ బ్యాక్ మనం అడ్వాన్స్ ఇచ్చినాం. అయితే టూ త్రీ డేస్ నుంచి టికెట్స్ చూస్తే చాలా రేట్స్ ఉన్నాయి. అందువల్ల మధ్యాహ్నం టికెట్ తీసుకొని వెళ్తున్నా. అయితే ఇప్పుడు ఎట్లా క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు ఎవరన్నా తెలుగు వాళ్ళు అక్కడ నుంచి ఇటు వచ్చేటోళ్ళు ఉంటే ఎట్లా ట్రైన్కి కానీ ఫ్లైట్కి కానీ టికెట్స్ హెవీ రేట్స్ ఉంటాయి. సో దానివల్ల ఇబ్బంది పడతారనే ఉద్దేశంలో ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే నేను ఈ వీడియో Charithya cars టూలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో షేర్ చేయరి, ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. మన వల్ల వాళ్ళకి ఇంత సాయం చేసిన వాళ్ళం అవుతాం. నాకేం రిటర్న్లో మీరు ఢిల్లీ నుంచి జగిత్యాల రా రావడానికి రిటర్న్లో మీరు ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్రీ సర్వీసే. మిమ్మల్ని తీసుకొచ్చి క్షేమంగా నేను అక్కడ మా ఇంటి దగ్గర కానీ బస్ స్టాండ్లో కానీ డ్రాప్ చేస్తాను. ఒకవేళ మీకు వచ్చినప్పుడు నైట్ అయితే కూడా మీరు స్టే చేయడానికి ప్రాబ్లం లేదు, మన షెడ్లో ఒక రూమ్ ఉంటుంది, ఆరామ్సే రెస్ట్ తీసుకోవచ్చు. మార్నింగ్ లేచి మీరు మళ్ళీ బయలుదేరచ్చు. ఓకే సార్, వీడియో మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చితే షేర్ చేయరు, ఎందుకంటే ఒకళ్ళన్నా ఎక్కించుకొస్తే మనం వాళ్ళకి ఇంత సాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎవరెవరో మనకు సంబంధించిన వాళ్ళు తెలియకుండా ఢిల్లీ పోయిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు రిటర్న్లో వచ్చేటప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి మనవంతు సాయంగా వాళ్ళకు ఈ షేరింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.